హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇంకో రెసిపీతో రెడీగా ఉన్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందాక ఒకసారి స్వీట్ చేసి చూపించాను, అదే ఇంగ్రీడియంట్స్ తోటి ఇది హాట్ అనమాట. మంచూరియన్ బాల్స్లా ఉన్నాయి కదా, పకోడీ అనుకోవచ్చు, అలా మంచూరియన్ బాల్స్ కూడా అనుకోవచ్చు. ఇలాంటి హెల్దీ టేస్టీ హాట్ పిల్లలకి చేసి పెట్టండి. మా పిల్లలైతే మొత్తం తినేశారు. నార్మల్గా అయితే బీట్రూట్, క్యారెట్, క్యాప్సికము ఇలాంటివి తినరు. ఇలా చేసి పెట్టాను. టొమాటో సాస్లో డిప్ చేసుకొని చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది క్యారెట్, బీట్రూట్, ఒక బంగాళదుంప, క్యాప్సికమ్ నాలుగు కలిపి తురుము పట్టేసుకున్నాను. తురుము పట్టుకున్న మిశ్రమం అన్నమాట. ఒక హాఫ్ ఏమో హాఫ్ వంతు స్వీట్ చేశాను, మిగిలిన హాఫ్ తోటి ఇప్పుడు పకోడీలా చేస్తున్నాను. పకోడీ అనుకోండి, మంచూరియన్ బాల్స్ అని కూడా అనుకోవచ్చు. నా దగ్గర సాసులు అవైలబుల్గా లేవు, అందుకే మంచూరియన్ బాల్స్ లాగా రెడీ చేయలేకపోయాను. నార్మల్గా డీప్ ఫ్రై చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా శనగపిండి ఒక త్రీ స్పూన్స్ అనుకోండి. మీకు వాటర్ని పిండేసుకోండి, లేకపోతే అలానే ఉంచుకున్న పిండి ఎంత పడుతుందో చూసుకోండి. ఫైవ్ స్పూన్స్ అంత పట్టింది నాకైతే. శనగపిండి ఫైవ్ స్పూన్స్, సాల్ట్ ఒక వన్ స్పూను, కార్న్ఫ్లోర్ ఒక త్రీ స్పూన్స్. మొత్తం కలిపి మిశ్రమాన్ని రెడీ చేసేసుకుందాము. ఇంకా చక్కగా పిండిని రెడీ చేసుకొని మన ఆయిల్ హీట్కి పెట్టేసుకొని ఈ పిండిని కలిపిన వెంటనే వేసేసుకోవచ్చు, నానబెట్టిన అవసరం లేదు. చక్కగా రెడీ అవుతుంది. కార్న్ఫ్లోర్ కూడా త్రీ స్పూన్స్, ఫైవ్ స్పూన్స్ శనగపిండి, త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, ఇంకంతే, ఇంకేం వేయట్లేదు. కారం కూడా ఒక వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వన్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం వేస్తే కారం కారంగా స్వీట్ స్వీట్గా చాలా చాలా బాగుంటుందండి, బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా బాల్స్ని రెడీ బాల్స్లా చేసేసుకొని మీరు ఎలా వీలైతే అలా వేసేసుకోండి. నాకైతే కాస్త షేప్ అవుట్ అన్ అయినట్టు అనిపించింది. మీరు ఇలా కూడా వేసుకోండి. కరెక్ట్గా రౌండ్ బాల్స్ వచ్చేలా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీ దగ్గర సాసులు ఉంటే మనం మంచూరియా చేస్తాం కదా, అలా రెడీ చేసుకుంటే ఇంకా భలే ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇలా ఫ్రై చేసుకున్న కాస్త కలర్ మారాయి కదా, బ్రౌన్ కలర్లోకి తీసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. టమాటా కెచప్తో తింటే చాలా యమ్మీగా ఉన్నాయి. హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ ఇంట్లోనే ఈజీగా పిల్లలు తినేలాగా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటూనే ఉంటారు.
నా బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. Manchurian balls, carrot, beetroot, capsicum, ఆలు కలిపిన బాల్స్, వెజ్ బాల్స్ అనుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఇంకా నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేశాక నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Take care. Bye bye friends.